నమస్తే, welcome to A V news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం తహసీల్దార్ కార్యాలయం జడ్పీ గెస్ట్ హౌస్ నిర్మాణం చేసి నాలుగు సంవత్సరాలు గడిచినా బిల్లు రాలేదంటూ కాంట్రాక్టర్ దానయ్య గేటుకు తాళం వేసి నిరసన తెలిపారు. కాంట్రాక్టర్ తాళం వేయడంతో రెవెన్యూ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని కాంట్రాక్టర్తో మాట్లాడి తాళం తీయించి పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు. దీంతో నిరసన సద్దుమణిగింది. కాగా నాలుగు సంవత్సరాల క్రితం యాభై లక్షలతో జిల్లా పరిషత్ అతిథి గృహాన్ని నిర్మించాలని తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థకు చేరడంతో అధికారులు తన నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని అధికారులు చెప్పడంతో అప్పులు చేసి పూర్తి చేశానన్నారు. ఆ తర్వాత పలుమార్లు అధికారులను కాంట్రాక్టర్ బిల్లు ఇవ్వాలని అడిగినా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు బిల్లు ఇవ్వకపోవడంతో అప్పులు ఇచ్చిన వారు ఇంటి దగ్గరికి వచ్చి మా ఇంటికి తాళం వేసి ఇబ్బందులకు గురి చేయడంతో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించడంతో తన కుటుంబ సభ్యులు కాపాడారన్నారు. అప్పుల బాధ తీర్చలేక తనకున్న భూమిని ప్లాటుని అమ్మి అప్పులు కట్టినా ఇంకా పూర్తి అవ్వలేదని ఇప్పటికైనా అధికారులు తనకు బిల్లు ఇప్పించాలంటున్నారు.
కానీ నేను ఉండేది ఎల్బీనగర్ ఎల్బీనగర్ పిల్లలు ఊరుకుంటారు సార్. ఇంటికి తాళం వేసి అందరిని అడుగు సార్, నేను ఇది కట్టలేదు, బిల్డింగ్ కట్టలేదు, నేను చేయలేదు అంటే రెండు వేల ప రెండు వేల రెండు వేల పదకొండు మొత్తం అయిపోయింది.
ఏ సంవత్సరంలో కట్టినది? అప్పటి నుంచి బిల్ రాలేదు.
బిల్ రాలేదు, బిల్ రాలేదు.
పదకొండు కాదు, ఇరవై ఒకటిలో
పదకొండు అంటే
నాలుగు సంవత్సరాలు సార్, రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి అయిపోయింది
ఇరవై ఒకటిలో.
నాలుగు సంవత్సరాలు బిల్ రాలేదు.
సార్.
యాభై లక్షలు.
మా మా పాప మా పాప కుషా కూడా పోలీస్ సార్. మా మా బాబు జైలు చేస్తాడు. ఆయన నన్ను ఇష్టపెట్టి పెంచాడు. నా బాధ అప్పులలో బాధ ఎగలేక మమత సార్, మమత మా కొడుకు పేరు దండా సార్, పెద్దగుల జైలు జైలు చేస్తాడు.
ఏం పేరు కృష్ణ
నా భార్య నన్ను ఇష్టపెట్టింది సార్, ఇష్టపెట్టింది.
అప్పుల పాలు.
అప్పుల పాలు అప్పుల వాళ్ళు మొత్తం ఇంటికి వచ్చి ఇంటికి తాళం వేస్తుడు, నాన్న రచ్చ చేస్తుడు. నేను ఏం చేస్తాను? ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే కట్టినా సార్. లకడీ కప్పులు ఒక మాట చెప్తాను సార్, మీకు వివరం చెప్తాను. లకడీ కప్పులు ఉన్న ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే కట్టినా. అంత కాంట్రాక్ట్ చేయాలా? ఎనిమిది వందల రూపాయలకు కూలి చేసుకుంటున్నాను సార్. ఇవాళ రోజు కంప్లీషన్ నడిపించుకుంటున్నాను. ఇవాళ ఏ నా పేరు దానే సార్. ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. ఇవాళ ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. మొత్తం టోటల్ బిల్డింగ్ నేను కట్టినాను మొత్తం. నేను అసలు నేను ఇవాళ ఎనిమిది వందల రూపాయలు కూలి చేసుకుని బతుకున్నాను కంప్లీషన్ చేసి. నేను నా పేరు దానయ్య, గండికోట దానయ్య. నాది ఇబ్రాహీంపట్నం ఇబ్రాహీంపట్నం మండలం, పోల్కంపల్లి గ్రామం. నేను నేను మండల్ జెడ్పీ గెస్ట్ హౌస్ పూర్తి చేసి మొత్తం పూర్తి అయిపోయింది.
ఇక్కడ చూసు.
దాని డబ్బులు యాభై లక్షల రూపాయలు రావాలి. ఏ అధికారులు కూడా స్పందిస్తలేరు. అధికారులు మొత్తం చెయ్యి అని చెప్పి చేపించి ఎంఆర్ఓ ఆఫీస్ శిథిలావస్థకు అయినప్పుడు ఎక్కడ లేకపోతే ఈ గెస్ట్ హౌస్కు పూర్తి చేయాలని చెప్పి ఈ ఈ గారు చెప్పారు. ఈ గారు ఆదేశాల ప్రకారం మొత్తంలో టోటల్గా యాభై లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసిన గెస్ట్ హౌస్ పూర్తి చేసినా కూడా ఈ గారు కానీ ఎవరు కానీ ఎవరు స్పందిస్తలేరు. స్పందించకపోతే యాభై లక్షల అప్పుకు మొత్తం మూడు రూపాయల మిత్తి లేక లక్ష నెలకు లక్ష యాభై వేల రూపాయలు మిత్తి అయిపోతుంది. లక్షల లక్షల మిత్తి అయిపోయి కూడా నేను ఇరవై గుంటల భూమి కూడా అమ్మి ఇదే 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 ఆఫీస్లో చేసి అప్పులకు ఈయనే పంచడం జరిగింది. అదే కాకుండా మళ్ళా సరిపోకపోతే కూడా మళ్ళీ నా ఎంజార్ల సొంతం ప్లాట్ కూడా నూట ఇరవై గజాల ప్లాట్ కూడా అమ్మి కూడా కడితే కూడా అప్పులు తీరకపోతే నా ఇంటికి వచ్చి కూడా అప్పులు నానా అవస్థ పెట్టి నా ఇంటికి తాళం పెట్టి నన్ను నానా అవస్థ పెడతా కూడా అని పెట్టి కూడా నన్ను కన్నా బాధ పెడుతురు. ఆ బాధ ఎగలేక కూడా ఒకనాడు నేను సూసైడ్ చేసుకోవడం జరిగింది. అదే మా ఇంట్లో సూసైడ్ చేసుకోవడం జరిగితే మా పిల్లలు నన్ను తాళం విరగొట్టి తలుపులు వలగొట్టి నన్ను మా పక్కకున్న హాస్పిటల్కు తీసుకుపోయి నా ఐదు రోజులు ఐదు రోజులు హాస్పిటల్ ఉండి నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చిన. ఏ బాధ ఎగలేక కూడా నేను ఈ బాధలు నేను ఎగలేకపోతున్నా. నా ఉన్న భూమి పోయింది, ఉన్న ప్లాట్ పోయింది, నేను పిల్లలకు దూరం అయిపోయినా, నా భార్యకు కూడా దూరం అయిపోయినా, నీ ఇంటికి కూడా అయిపోయినా. ఒక రోజుకు ఎనిమిది వందల రూపాయల కష్టం చేసుకొని కంప్లీషన్ బండి నడుపుకుంటూ నేను బతుకుతున్నా కీసలరా. నా నా స్థితి ఇంత కాడికి వచ్చింది. దయదలిచి నాకు నాకు వచ్చే అమౌంట్ నాకు ఇప్పగలరని నేను కోరుతున్నా.